ఈరోజు సుప్రీంకోర్టు మీద దాడి అనేది ఈ భారత రాజ్యాంగం మీద, ఈ దేశ సార్వభౌమ అధికారం మీద, 140 కోట్ల మంది మీద జరిగిన దాడిగా మనం గుర్తించాలి. కొన్ని వేల సంవత్సరాలుగా అణిచివేతకు, పీడనకు, దోపిడికి, హింసకు మనల్ని మనుషులను కూడా చూడలేదు ఈ సమాజం. ఊరు కవతలు ఇసిరేయబడి వెలివాడ బతుకుల్లో బతికిన జీవితాలు మనవి. ఈ జీవితాలు శ్రమ రక్తాన్ని సంపదగా చేసి ఆ సంపద ఈ కోట్లాది మంది ప్రజలను బతికిచ్చేటువంటి క్రమంలో ఆ జీవితాలు మనవి. ఇవాళ నాలుగు అక్షరాలు నేర్చుకొని ఇవాళ సమాజంలో ప్రశ్నిస్తూ, మాట్లాడుతూ, గొంతెత్తుతూ మన ఆత్మ గౌరవానికి పోరాట ప్రతీకలుగా నిలుస్తున్న ఈ సందర్భంలో సుప్రీంకోర్టు జడ్జి కూడా అంత ఎదిగినటువంటి సందర్భంలో ఇవాళ మన ఎదుగుదల అందాకపోయింది కాబట్టి వీళ్లకు రుచిస్తలేదు. కాబట్టి rss bjp వాళ్ళు మీరు 100 సంవత్సరాల చరిత్ర పేరు మీద దేవరాజ్ మహారాజ్ అని రీసెంట్ ఒక అద్భుతమైన ఆర్టికల్ రాస్తాడు. హెగ్డే వారు ఏం చేసిండు, స్వతంత్ర పోరాటంలో రామ్ బిస్మిల్లా లాంటి వాళ్ళు త్యాగధనులు పోరాటం చేస్తే బ్రిటిష్ వాళ్లకు అమ్ముడు పోయి అబద్ధాలు ప్రచారం చేసి వాళ్ళను పట్టించినటువంటి చరిత్ర. ఇవాళ మేము rss వల్ల మేము స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నామని నరేంద్ర మోడీ చెప్తాడు. కాబట్టి మనం అందరం కూడా సామాజికంగా అవగాహన పెంచుకోవాలో, ఈ విషయాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, చదువు విలువ చెప్పాలి. మనం ఎదిగితే వాళ్ళకి ఎందుకు రుచిస్తలేదు? ఎందుకంటే నాకు దేవుడు చేసిండు, నేను చేసింది నేను కాదు, నన్ను దేవుడు చేయించిండంటే, మరి అయ్యా బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అనే క్రమంలో మీరు ఎందుకు దళితులుగా పుట్టిరయ్యా అంటే, దళితులుగా మేము వాళ్ళు చెప్తారు, వాళ్ళు బ్రాహ్మణవాదులు చెప్తారు ఎందుకు పుట్టిండ్రు అని అంటే, మీరు పూర్వజన్మలు చేసుకున్న పాపాల వల్ల ఈ జన్మలో దళితులుగా పుట్టిండ్రు, ఈ జన్మలో ఈ బ్రాహ్మణులకు ఈ మూడు వర్గాల వాళ్ళకు సేవ చేస్తే వచ్చే జన్మలో బ్రాహ్మణులై పుడతారు అనేది కర్మ సిద్ధాంతం నమ్మేటువంటి వాళ్ళు చెప్తారు. అంటే మనం పూర్వజన్మలు చేసుకున్న ఉన్నదో లేదో తెలియదు, ఉన్నదే అనే భ్రమను కల్పించి మనల్ని మానసిక బానిసలుగా చేసినటువంటి సమాజం, ఆ సమాజానికి rss bjp శక్తులు అవి అండగా ఉంటూ పోస్తా ఉన్నాయి. కాబట్టి మనం అందరము అణచివేత నుంచి ఎదిగొచ్చే ధిక్కార స్వరాలుగా మన కంఠాలని ప్రపంచానికి వినిపించి స్కైలాబ్ అన్న లాంటి ఆలోచనలు, ఎందుకంటే అది చదివినము, ఆ అన్న ఆ కరపత్రాలు ఎంత అద్భుతంగా రాసిండో. కాబట్టి ప్రియమైన అందరి ఉద్యమ నాయకులారా, ఈ కార్యక్రమాన్ని ఇంతటితోనే కాదు, ఇది గ్రామాల్లోకి, మండలాల్లోకి, ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజల్ని అవగాహన పరిచి ఒక శాస్త్రీయబద్ధమైనటువంటి నవ సమాజ నిర్మాణం కోసం మనం ముందుకు వెళ్దామని తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి గౌరవ పెద్దలకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఏఐఎస్ఎఫ్ నుంచి నా ప్రసంగ పాఠాన్ని ముగిస్తున్నాను. Thank you అన్న.